జాను జైని నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు సార్ మీరు ఆ మెయిన్ డోర్ లాక్ చేసి ఎందుకు వెళ్ళిపోయారు అని చాలా కోపంగా నిలదీస్తూ ఉంటే జై అలానే చూస్తూ ఉంటాడు. నేను మర్చిపోయాను, అలవాటులో పొరపాటు అనే ఆన్సర్ మాత్రం నాకు చెప్పకండి సార్, విని విని విసిగిపోయాను అని జాను అంటూ ఉంటే జై ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక జానుకి చాలా కోపం వస్తూ ఉంటుంది. మీరు నా దగ్గర మొదటి నుంచి కూడా ఏదో ఒక నిజం దాస్తున్నారు, అదేంటో నాకు ఈరోజు తెలియాల్సిందే అని జాను పట్టుబడి అడుగుతూ ఉంటే జై ఏం చెప్పాలా అని తన వైపు చూస్తూ ఉంటాడు. జాను చాలా ఎమోషనల్గా బాధపడిపోతూ ఉంటుంది. నన్ను ఒక ఖైదీలాగా చేసి ఈ ఇల్లు అనే జైల్లో నన్ను ఉంచేశారు అని జాను బాధపడుతూ ఉంటుంది. నాకు తిండి, బట్టలు, సెక్యూరిటీ ఇస్తే సరిపోతుందా సార్, నేను ఎలా బతుకుతాను అని జైని నిలదీస్తూ ఉంటుంది. జాను అలా ప్రశ్నించేసరికి జై నేను ఇలానే ఉంటాను, నేను ఇలానే ఉంటాను, నేను మారను, నాకు నచ్చినట్టుగానే ఉంటాను అని అనేసరికి జానుకి కోపం వస్తూ ఉంటుంది. అలా అయితే మీరు మీకు నచ్చినట్టుగా ఉండాలి అనుకుంటే నేను నా దారి చూసుకుంటాను, మీరు మీ దారి చూసుకోండి అంటూ ఇక జాను అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. జాను అలా చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే జై షాక్ అయిపోతూ ఉంటాడు. మరి జాను వెళ్లకుండా జై అడ్డుకుంటాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.